అండి అందరు బాగున్నారా? ఇవాళ మేము వండుకున్న కూరలు అనమాట. వేడిగా సాంబార్ అండి, వైట్ రైస్ ఒకటి, పప్పు టమాటా, బఠానీ బంగాళదుంప వంకాయ కలిపి చేసిన కూర, మసాలా వేసి చేసామన్నమాట. చాలా బాగుంది కూర. ఇవాళ అయితే ఇలా సింపుల్గా వండేసాము, వేడి వేడిగా ఇప్పుడైనమాట. వీటికైతే మేము కర్రపెండలం అని అంటామన్నమాట. మరి మీరు ఏం పిలుస్తారో నాకైతే తెలియదు. కర్రపెండలం ఇవాళ వచ్చినాయని కొన్నాము. ఇది చూడండి, ఇదేదో బొమ్మ అనుకున్నాను కానీ కాదంటే ఇదేదో జెల్లీ అంటే తినేది. పాపం ఇంకా కొనుక్కున్నారు ఒకటే, కానీ వాళ్ళ తమ్ముడు తింటాను అన్నాడని మా మేనగోడలు అయితే మొహం మార్చేసుకున్నదన్నమాట. అందుకే ఇంక కెమెరా వైపు మొహం చూపించట్లేదు. ఇవాళ అమ్మ గుడ్లు కొనుక్కుని రమ్మందన్నమాట. మా పక్కనే షాపు గీతిక కిరాణా స్టోర్కి వెళ్ళాను. ఎప్పుడు కూడా వెళ్ళలేదండి, చాలా రోజులు అయింది. కానీ పక్కనే షాపు ఎప్పుడు అంటే వెళ్ళే సందర్భం రాలేదు. ఇవాళ వెళ్ళాను ఫస్ట్ టైం. ఇవన్నీ చూస్తున్నాను, నాతో పాటు మీరు చూస్తారని, అందుకంటే ఏం కాదు. ఇది అంటే పక్కన మా మణికంఠ బిందు వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళ షాప్ మాట, గీతికా కిరాణా స్టోర్ అంటారు. చాలా బాగుంది, అగ్గిపెట్టిలాగా చక్కగా ముద్దుగా చిన్న షాపే, ఇది అంటే కొత్త షాప్ అన్నమాట. చాలా బాగుందన్నమాట. ఉన్న ప్లేస్లో నీట్గా సదిరేసి ఉన్నారు. ఇదండి కిరాణా స్టోరు. నేనే ఇది చూడడం ఫస్ట్ టైం అన్నమాట. వీళ్ళకి ఒక 2 కుక్క పిల్లలు కూడా ఉంటాయన్నమాట. అవి లియోని రాణి మాట. ఇవి చూస్తున్నారు కదా, నేను వెళ్ళగానే దూరంగా పరిగెట్టినాయన్నమాట. దూరంగా ఇలా అలా చూస్తున్నాయి. వీటికి ఏంటంటే ఈ మధ్యన కొంచెం హెయిర్ కటింగ్ చేయించారు, అందువల్ల కాస్త హెయిర్ తక్కువగా ఉంది. కానీ హెయిర్ ఎక్కువ ఉన్నప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. దూరం నుంచి అదే పనిగా చూస్తున్నాయి. ఇక్కడైతే గుడ్లు ఇమ్మన్నాను బిందుకి, అదే ఆ చెల్లికి గుడ్లు ఇస్తుందన్నమాట. ఇక్కడైతే బంగాళదుంప చిప్స్ ప్యాకెట్ ఏం కొందామా అని చూస్తున్నాను. వీటిలోని ఏం కొందామని చూస్తున్నామంటే ఈ లోపల పాప వెళ్తుంది, బుజ్జమ్మ పిలుస్తుంటే అలా ఆగింది, కానీ పరిగెట్టింది అన్నమాట, దగ్గరికి అయితే రాలేదు. ఇది మాట గుడ్లు తీసుకున్నాను. అలాగే ఈ చిప్స్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను అనమాట. సాయంత్రం అయితే భలే ఉందన్నమాట ఈ చందమామ అయితే. అయితే ఫ్రెండ్స్, ఇవాళ ఏంటంటే మూవీ విశేషాలు. ఇప్పుడు ఏజెన్సీ బంద్ జరుగుతుంది కదండి, అందుకని ప్రస్తుతం అయితే షూటింగ్స్ ఏం అవ్వట్లేదు. 10 రోజుల తర్వాత మళ్ళీ పెడతాను. వీడియోకి లైక్ అని కొత్త ఎవరైనా చూస్తే ఫాలో చేయండి. బాయ్.